మీరు త్వరగా, ఎంత త్వరగా రాగలిగితే అంత త్వరగా.
లోపల పెట్టుకో. తలకాయ నొప్పి వస్తుంది.
రాజకీయ భీష్మాచార్యులు శ్రీయుతులు నంద్యాల వరదరాజులు గారికి స్వాగత సుమాంజలి తెలియజేస్తున్నాం. మరి ఆయన వెంట నంద్యాల రాఘవ మన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే గారు. అందరం కూర్చుందాం సార్. IAS గారికి స్వాగత సుమాంజలి. డిస్ట్రిక్ట్ కలెక్టర్ శ్రీ చెరుకూరి శ్రీధర్ గారు, IAS officer ఉన్న వైద్య ఆరోగ్య శాఖ భారత్ నిర్మాణ్ సేవా కేంద్రం గ్రామ సచివాలయ భవనము ప్రారంభోత్సవాల కార్యక్రమం ఇవాళ ఒక పండుగగా ఘనంగా జరుపుకొనబోతోంది కామనూరు గ్రామం. క్యాంబాయిలో
ఈరోజు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు మరీ ముఖ్యంగా
అన్నా, అట్లా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నా ఎన్నికి రాడు, ఎన్నికి ఉన్నావా? స్వామి.
బాబు.
హాస్పిటల్ చేస్తాను.
గంగా.
సార్.
సార్, సార్, ఒక నిమిషం సార్. చేయొద్దా, చేయొద్దా, కెమెరా కిందకి, కెమెరా డౌన్ తిప్పు, డౌన్ తిప్పు. Sir, ready. Sir, sir, ఒక్క ఓకే.
అటువలే కానపల్లె వార్డు మెంబర్ శ్రీ కొండేటి వెంకటరమణారెడ్డి గారికి స్వాగత సుమాంజలి. అటువలే కానపల్లి వార్డు మెంబర్ శ్రీ కొండేటి వెంకటరమణారెడ్డి గారికి స్వాగత సుమాంజలి. అటువలే రవిశ్రీ గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. అటువలే డైరెక్టర్ శ్రీ శశిభూషణ్ రెడ్డి గారిని వేదిక, దయచేసి గో బ్యాక్. సార్, కొంత సహకరించండి, కొంత సహకరించండి.
Ready, ready.
కొంత సహకరించండి.
రెడీ.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆరోగ్య, కుటుంబ సంక్షేమం, వైద్య విద్యా శాఖ మాత్యులు గౌరవనీయులు మాన్యశ్రీ సత్యకుమార్ నేను కోరుతున్నాను. వారి వెంట గౌరవనీయులు, అలాగే the district dynamic collector Shri Cheruku Sridhar IAS గారు వెళ్ళవలసిందిగా మనవి చేస్తున్నాను. అట్లాగే నంద్యాల రాఘవరెడ్డి గారిని వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను.
రాష్ట్ర, please, thank you so much. Okay sir, దయచేసి కూర్చోవాలి సార్. సార్ దయచేసి కూర్చోవాలి. అదే సార్ దయచేసి అందరూ కూర్చోవాలి సార్. కలెక్టర్ గారి రిక్వెస్ట్. జిల్లా సర్వోన్నత అధికారి మన దగ్గర ఉన్నారు. ఏకంగా మన మధ్య అవని మోహను దివ్య పాదా.
ఒక ప్రాంగణం పెద్దలు గౌరవనీయులు మన వరదరాజులరెడ్డి గారి చేతుల మీద అయితేనేమి, ఇంకా అనేక మంది ఇక్కడికి వచ్చినటువంటి అందరి చేతుల మీద ఈరోజు ఈ ప్రాంగణం ఓపెనింగ్ చేసేటందుకు చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే ఈరోజు కొత్తపల్లి గ్రామ పంచాయతీలో 5 సచివాలయాలు ఉన్నాయి. 5 సచివాలయాల్లో K3 సచివాలయం మన కానపల్లె గ్రామంలో నిర్మించడం చాలా సంతోషమైనటువంటి విషయం. ఈ యొక్క సచివాలయాలకు మా ఆహ్వానాన్ని మన్నించి గౌరవనీయులు మా ఆప్త మిత్రులు మంత్రివర్యులు సత్యకుమార్ గారు రావడం చాలా సంతోషకరమైనటువంటి, నంద్యాల వరదరాజులరెడ్డి గారు రావడం మాకు చాలా ఆనందదాయకరం. ఎందుకంటే ఆయనకు 1.5 సంవత్సరం క్రితమే చెప్పాను, అన్న మా ఊర్లో సచివాలయాలు కడుతున్నాం, మీ చేతుల మీద అది జరపాలని నా కోరిక అని చెప్పాను. ఆ రోజు ఈ రోజు కల నెరవేరింది. అలాగే మా చీఫ్ విప్ అయినటువంటి జమ్మలమడుగు శాసనసభ్యులు ఆదినారాయణ గారికి, అలాగే మేము పిలుస్తానే మా ఆహ్వానాన్ని మన్నించి గౌరవనీయులు కలెక్టర్ వర్యులు ఈ యొక్క ప్రోగ్రాంకు రావడం చాలా సంతోషమైనటువంటి విషయం. అలాగే ఆర్డీఓ మేడం గారికి, ఇక్కడ పైన వేదిక మీద ఆశీనులైనటువంటి కొండారెడ్డి అన్నకు, ముక్తా గారికి, శశిభూషణ్ రెడ్డి గారికి, అలాగే మా సోదరుడు రమణారెడ్డి గారికి, ఇంకా ఇక్కడికి వచ్చేసినటువంటి కొత్తపల్లె గ్రామ పంచాయతీ ప్రజలే కాకుండా మా కానపల్లె గ్రామ ప్రజలకు కూడా పేరు పేరున తల వంచి శిరస్సు వచ్చి మీకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సచివాలయంలో అది హెల్త్ క్లినిక్ కూడా మా సత్యకుమార్ గారి చేతుల మీద చేయడం కూడా మాకు సంతోషకరమైనటువంటి విషయం. ఇంకా ఈ కానపల్లె గ్రామంలో మా సొంత ఊర్లో ఈ స్థలం కొని కట్టేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయము. అలాగే మా కానపల్లె గ్రామంలో సిమెంట్ రోడ్లు అనేది మన గౌరవనీయులు పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఇక్కడ మా కానపల్లి గ్రామంలో ఎక్కడే కానీ సమస్య లేకుండా అడిగిన వారికల్లా సిమెంట్ రోడ్డు వేయడం జరిగింది. మంచినీళ్లు కూడా 24 గంటలు కూడా వస్తున్నాయి. ఇంకా నాకు ఒక చిన్న కోరిక ఉంది. మా మిత్రుడు సత్యకుమార్ గారికి చిన్న విషయం అడుగుతున్నాను. ఆయన పెద్ద మనసుతో మా కానపల్లె గ్రామాన్ని ఏ పనులు పెద్దగా లేవు, ఆయన దత్తత తీసుకుంటే మేము చాలా సంతోషపడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. కొత్తపల్లె పంచాయతీ కాదు, కానపల్లె గ్రామం. ఈ కానపల్లె గ్రామంలో కూడా అన్ని సమస్యలు అయిపోయినాయి. కొద్దిగా ఇదో ఇక్కడ ఈ ఉన్నటువంటి కాలువ గత ప్రభుత్వంలో ₹1 కోటి శాంక్షన్ చేసినారు. అప్పుడు హరికిరణ్ గారు కలెక్టర్ గా ఉన్నప్పుడు చేసినారు. కాకపోతే కొన్ని దుష్ట శక్తులు అది క్యాన్సల్ చేయించారు. చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే ప్రొద్దుటూరు నుండి వచ్చే కాలువ ఇది. ఈ కాలువ వచ్చేదానికి మా ఊర్లో ఉన్నటువంటి బోర్లు అయితేనేమి, పొలాలు అయితేనేమి ఎక్కడే కానీ సరిగా లేవు, మంచినీళ్ళు కాదు. అందుకని నేను గౌరవనీయులు మా సత్యకుమార్ గారి ఇది దత్తత తీసుకుంటే ఇలాంటి చిన్న చిన్న పనులు కూడా అవుతాయని చెప్పి మా పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారి ఆశీస్సులతో అది కూడా అయిపోతుందని చెప్పి నేను అనుకుంటున్నాను. నాకు ఎందుకంటే నన్ను ఈ కొత్తపల్లి గ్రామ పంచాయతీ ప్రజలు హక్కున చేర్చుకొని మంచి మెజార్టీతో నన్ను గెలిపించారు. 20 వార్డు మెంబర్లకు 17 వార్డు మెంబర్లు ఇచ్చారు. అలా అని నేను ఎలాంటిది నాకు చేతనైనంత వరకు ఈ పంచాయతీకి చేస్తూనే వస్తున్నాను. కొద్దిగా పంచాయతీలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ కూటమి ప్రభుత్వం వచ్చినామంటే మన గౌరవనీయులు పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు ఎమ్మెల్యే అయినప్పటి నుంచి అనేకమైనటువంటి అభివృద్ధి పనులు చేస్తూ వస్తున్నాను. ఇంకా నా చేతనైనంత వరకు ఇంకొక సంవత్సరం ఉంది, ఏదైనా కానీ చేసి నిరూపిస్తానని చెప్పి కూడా మీ అందరి ముందర తెలియజేసుకుంటున్నాను. కావున గౌరవనీయులు సత్య గారు, అలాగే గౌరవనీయులు మన పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారు, మన అన్న ఆదినారాయణ గారు, ముఖ్యంగా మన కలెక్టర్ గారు కూడా మన కొత్తపల్లి గ్రామ పంచాయతీ మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటే బాగా డెవలప్ చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. మరోమారు మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వేదిక మీద ఆసీనులైనటువంటి ప్రతి ఒక్కరికి మా గ్రామ ప్రజలకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ హృదయ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
కార్యక్రమానికి ప్రత్యేకంగా విచ్చేసినటువంటి శ్రీ సత్యకుమార్ యాదవ్ గారికి, అలాగే శ్రీ నంద్యాల వరదరాజుల రెడ్డి గారికి, అలాగే చీఫ్ విప్ మరియు ఎమ్మెల్యే జమ్మలమడుగు శ్రీ ఆదినారాయణ రెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా ప్రభుత్వం ఇచ్చినటువంటి సహకారంతో మంచి బిల్డింగ్స్ ని కట్టించడమే కాకుండా అత్యున్నతమైనటువంటి ప్రమాణాలతో నిర్మింపజేసి ఈరోజు ప్రారంభోత్సవాన్ని కండక్ట్ చేసినటువంటి ఈ గ్రామ సర్పంచ్ శ్రీ శివచంద్రారెడ్డి గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి ఆర్డీఓ జమ్మలమడుగు సాయిశ్రీ గారికి, అలాగే భావన డిఎస్పి ప్రొద్దుటూరు, అలాగే ఇతర ప్రజాప్రతినిధులకు, అలాగే అధికారులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రజల వద్దకే పాలన తీసుకొచ్చే భాగంలో ప్రతి గ్రామంలోనూ కూడా ముఖ్యమైనటువంటి ప్రభుత్వ కార్యాలయాలు రైతులు కానీ, ప్రజలకు కానీ, అలాగే గ్రామ పంచాయతీ యొక్క బాగోగులు చూసుకునే వ్యవస్థ కానీ, దానికి కావలసినటువంటి అధికారులు అందరూ కూడా, అదేవిధంగా సేవలు అందించే వ్యవస్థ అంతా కూడా ఒకటే చోట తీసుకుని వచ్చి ఈరోజు ఈ సముదాయంలో ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో అన్ని సదుపాయాలతోటి ఏర్పాటు చేసినటువంటి గ్రామ పంచాయతీ భవనం, అదేవిధంగా ప్రతి రైతుకు ఉపయోగపడే విధంగా, అలాగే ప్రతి పంటకి కావాల్సినటువంటి సలహాలు, సూచనలు, అలాగే ఇన్పుట్స్ ఇవ్వడానికి రైతు భరోసా కేంద్రాన్ని, అదేవిధంగా ప్రజలందరికీ కూడా ప్రాథమిక ఆరోగ్యం వారి డోర్ స్టెప్ ముందుకే ఇవ్వటమే కాకుండా, అలాగే ఏదైనా చిన్న సమస్య వచ్చినా ఇమీడియట్ గా అందుబాటులో ఉండే విధంగా ఈ విలేజ్ హెల్త్ క్లినిక్ ని కూడా ఈరోజు మనం ఈ గ్రామంలో ఏర్పాటు చేసుకున్నాం. సో వాటన్నిటిని కూడా మీరు ఉపయోగించుకోవాల్సిందిగా, అలాగే ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాల్ని సక్రమంగా ప్రజలందరూ కూడా ప్రతి ఇల్లు కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించి ఈ యొక్క డ్రైనేజ్ ఏదైతే ఉందో, ప్రొద్దుటూరు నుంచి వస్తున్నటువంటి డ్రైనేజ్ కెనాల్ ఏదైతే ఉందో ఈ గ్రామం మీదుగా వెళ్తుంది. సో దాన్ని ఏ విధంగా అభివృద్ధి చేయించాలి అనేటువంటి విషయం పైన ఎమ్మెల్యే గారితో పాటు డీటెయిల్ గా డిస్కస్ చేసిన తర్వాత దాన్ని ఏ విధంగా శాంక్షన్ చేయాలనేది ఒక కార్యక్రమం తీసుకుంటాం. అదేవిధంగా ఈరోజు ప్రజలందరికీ కూడా ఒక ముఖ్య విషయం మీకు తెలియచేయాలి.
ప్రభుత్వం తరపు నుంచి చాలా కార్యక్రమాల ద్వారా పేదల్ని ఆదుకుంటున్నాం. పేదల యొక్క బాగోగులే కాకుండా ప్రతి ఒక్కరూ కూడా పావర్టీలో నుంచి బయటికి రావటమే కాకుండా వారికి కనీసమైనటువంటి సదుపాయాలు, అలాగే వారి పిల్లలకి అని లేకపోతే వారి బిడ్డలకు కానీ చదువుకునే విధంగా, అలాగే ఉద్యోగాలు ఇచ్చే విధంగా ప్రభుత్వం ఎన్నో పథకాలు అమలు చేస్తూ ఉంది. అయినా కూడా ఇంకా మన సమాజంలో సుమారుగా 8 నుంచి 10% కుటుంబాలు ఇంకా తీవ్రమైనటువంటి పావర్టీలో, దుర్భరమైనటువంటి జీవితంలో ఉన్నారు. అలాగే.
4 రోజుల కిందట అన్న ఇట్లా మా సచివాలయానికి రమ్మంటే పెద్దలతో మాట్లాడండి, ఒకసారి ఆయనతో కూడా చెప్పాలి కదా అని వరదరాయుడు గారితో మాట్లాడిన తర్వాతనే ఇక్కడికి రావడం జరిగింది. చాలా సంతోషం. ఇది వాస్తవానికి కేంద్ర ప్రభుత్వం యొక్క 90% నిధులు, మెటీరియల్ కాంపోనెంట్. మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు గ్రామీణ ఉపాధి హామీ పథకం 80 రూపాయలు మాత్రమే ఉండేది. ఈరోజు అది 307 రూపాయలు. అందులో ప్రతి 300 రూపాయలు బయటకు పోతే మీ అభివృద్ధికి, మీ గ్రామ అభివృద్ధికి 300కు 200 రూపాయలు వాడుకోవచ్చు. అందులో భాగమే ఈ రోజు గ్రామ సచివాలయం కానీ, ఆరోగ్య కేంద్రం కానీ, రైతు భరోసా కేంద్రం కానీ, ఇప్పుడే శివచంద్రారెడ్డి గారు చెప్పే ప్రకారం మా రైతు భరోసా కేంద్రం ఈ అన్ని పనులను కవర్ చేస్తూ ధాన్యం అమ్మడానికి కానీ, ధాన్యం కొనుగోలు కానీ, అంటే ఇతర అమ్మకం లేదా ఎరువుల అమ్మకం అయితే జరగనట్టు చెప్తున్నాడు. ఏదానికైనా సచివాలయం అన్నిటికీ ఉపయోగపడేది. ఇక్కడ కేసీ కెనాలు మరియు బోర్లు ఉన్నాయి. నీళ్లు అవసరం, కరెంట్ అవసరం, ఆరోగ్యం అవసరం అని. ఆరోగ్యం మన ఆరోగ్య శాఖ మంత్రి చాలా చక్కటి ఆలోచన గలవాడు. నేను ఇప్పుడే మా యొక్క జిల్లా ప్రెసిడెంట్ ప్రమాణ స్వీకారం అప్పుడు ఒక విషయం చెప్పా. సత్యనారాయణ అతను కొత్త చెరువు, అనంతపురం జిల్లా, ఆయనకు రోజుకు 7 కోట్లు శాలరీ. నేను సార్ కలెక్టర్ గారు గణేష్ కుమార్ తో మాట్లాడినప్పుడు, కలెక్టర్ జాయింట్ కలెక్టర్ ఉన్నప్పుడు, ఈ దేశంలో 10,000 మంది ఉన్నారు అందరు కలిసి, ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్, వాళ్ళందరికీ కలిసి ఆయన యొక్క శాలరీ రావడం లేదు పాపం. వీళ్ళందరూ రోజుకు 7,000 వచ్చేది ఆయనకు. అంటే తెలివితేటలు ఎక్కువ ఉపయోగిస్తే సత్యనారాయణలే పెద్ద ఉదాహరణ. ఆయన తండ్రి కూడా యుగంధర్ అని ఒక ఐఏఎస్ ఆఫీసర్. కాబట్టి ప్రజలు కూడా ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పినట్టు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు P4 విధానంలో మనమందరం పాల్గొంటే, మన తెలివితేటలు ఉపయోగిస్తే ఏం చేయాల్సిన పని, ఒక చెట్టు నాటినా కూడా అది ఉపయోగమే. త్రాగునీళ్ళు వేస్ట్ అయితే ఆపడం ఒక ఆరోగ్య కేంద్రం. కరెంటు పగులు కూడా వెలుగుతుంటుంది, దాన్ని ఆఫ్ చేయాలంటే మనసు ఒప్పుకోవాలి. అది కూడా P4లో ఒక మోడల్. మన దగ్గర డబ్బు ఉంది, గురజాడ అప్పారావు చెప్పినట్టు సొంత మేలు కొంతమంది ఓ 10 రూపాయలు ఇమ్మన్నాడు, అది ఇవ్వాల. యేసుక్రీస్తు కూడా చెప్పినది దశమ భాగం సాయం చేయమని. అల్లా కూడా చెప్పినది మీరు సంపాదించిన సొమ్ములో వడ్డీ లేకుండా ఇవ్వని. కాబట్టి ఏ రకమైన సాయం చేస్తే కూడా ఈ P4 అమలవుతుంది. పెద్ద వరదరాజులరెడ్డి గారు చాలా ఆరోసారి ఎమ్మెల్యే, చాలా విషయాలు ఐడియా ఉంది. మీ ప్రొద్దుటూరు కాపాడేదాని కోసం ఈ P4 మోడల్తో, అదే కాకుండా కేంద్ర ప్రభుత్వం భారీగా సాయం చేసే దానికోసం ఎంతైనా నిధులు ఇచ్చేదానికి ఉంది. కాబట్టి అదే ఇంతకుముందు ఇక్కడ 2 దరిద్రాలు ఉన్నాయి. ఒక దరిద్రమైన పోయినాడు అసలే, మరొక దరిద్రమైన ఉన్నాడు. ఈ ఊళ్ళో మడుగురు కెనాలు వచ్చిందా అని క్యాన్సిల్ చేసినట్టే అతనికి మనసు ఎట్లా ఒప్పుకుంటుంది? డైలాగులు చూస్తే అన్ని దుర్యోధన డైలాగులు. ఏదైనా కండలు ఇస్తా అంటాడు, రక్తం ఇస్తా అంటాడు, కండిచ్చేది లేదు, రక్తం ఇచ్చేది లేదు, రూపాయి కొట్టు ఊరికి ఇచ్చేది లేదు. అటువంటి క్యారెక్టర్ ఉండే వాళ్ళు ఏమైనా కావాల్సింది. పెద్ద ఆయన ఉన్నతుడు, అన్ని ఆశయాలు పెంచినాడు. ఈ యొక్క మీటింగ్ కు ఈ సత్యకుమార్ గారు రావడం చాలా సంతోషం. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం కావాలని, మరింత శివచంద్రారెడ్డి ఎదుగుదల కావాలని హృదయపూర్వకంగా కోరుకుంటూ నమస్కరిస్తూ సెలవు.
ఆదినారాయణ రెడ్డి గారు, చీఫ్ విప్ గారు, మరి మన జిల్లా కలెక్టర్ చిలుకూరు శ్రీధర్ గారు, డిఎస్పీ గారు, ఆర్డీఓ గారు, ఇంకా వేదిక మీద ఉన్న రాజకీయ ప్రముఖులకు ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు కొత్తపల్లి పంచాయతీ కానపల్లి గ్రామంలో సచివాలయాన్ని ప్రారంభానికి వచ్చేసిన మంత్రివర్యులు, కలెక్టర్ గారు, మిత్రులు ఆదినారాయణ రెడ్డి గారు, మీరందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక చక్కటి ప్రదేశంలో బయట ఒకటే చోట అన్ని సచివాలయాలన్నీ ఒకటే ఉన్నాయి. రైతు భరోసా కేంద్రం ఉంది, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉంది, మరి సర్పంచ్ ఆఫీసులు ఇవన్నీ ఇక్కడనే కట్టిన దానివల్ల ప్రజలకు సౌకర్యంగా ఉంటుంది. గ్రామస్తులందరికీ కూడా అన్ని గ్రామాల్లో సచివాలయాలు ఉన్నాయి. ఇక్కడ కూడా గ్రామ సచివాలయం కొంత లేటుగా అయినా కూడా మా కలెక్టర్ గారు చెప్పినారు, చాలా చక్కగా కట్టినారు బిల్డింగ్ అని. మరి చక్కగా కట్టిన బిల్డింగ్ మరి శివచంద్రారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, నేను శివచంద్రారెడ్డి పేరు ఈ కొత్తపల్లి సర్పంచ్గా ఆయన పేరు మర్చిపోవడం జరిగింది. ఈ రోజు మేము ఇక్కడికి వచ్చేదానికి అంతటి కారణం ఆయన. ఈ కానపల్లి గ్రామంలో ఒక మంచి బిల్డింగ్ కట్టించి గౌరవ మంత్రివర్యులతోనే ప్రారంభోత్సవం చేయాలని చాలా కాలం నుంచి తయారైనప్పటికీ కూడా మంత్రి గారి డేట్ కోసము ఇంతకాలం ఆగి ఉండడం జరిగింది. అలాగే మీరందరూ కూడా గత ఎన్నికల్లో ఒక దుర్మార్గమైన ప్రభుత్వాన్ని పోగొట్టి ఎన్డీఏ కూటమిని ఒక మంచి ప్రభుత్వం తెచ్చిన దానివల్ల ఈ డెవలప్మెంట్ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఇప్పుడు ఇలాగ కలెక్టర్ గారు చెప్పినారు, ఆ మంత్రి గారు కూడా చెప్తారు, ఈ రాష్ట్రం అన్ని రకాల అభివృద్ధి చెందుతుంది, సర్వలోక అభివృద్ధి చెందుతుంది అనేది మీకు అందరికీ తెలియజేస్తూ మీరు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఒక దుర్మార్గమైన ప్రభుత్వాన్ని తల్లికి చెల్లికి కూడా మాట్లాడని దుర్మార్గుని మీరు ఓడించి ఎన్డీఏ కూటమిని మీరు గెలిపించిన దానివల్ల ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ ఇక్కడ జరుగుతున్నాయనేది మీకు అందరికీ తెలుసు. కాబట్టి మేమందరం కూడా నిరంతరం ప్రజల్లో ఉంటూ మరి అన్ని ప్రాంతాలు, గ్రామీణ ప్రాంతాలను కూడా అభివృద్ధి చెందేదానికి మేమందరం నిరంతరం ప్రయత్నం చేస్తాం. ఈ ప్రభుత్వం మేము ఇప్పుడు ఆరోసారి ఎమ్మెల్యేగా నేను ఎన్నుకున్నాను. ఈ రాజుపాలెం మండలం కానీ, ప్రొద్దుటూరు మండలం కానీ ఎక్కడ కూడా ఒక్క కంకర రోడ్డు కాకుండా మొత్తం తారు రోడ్లు చేసిన ప్రతి ఊరికి, ఈ ఊరు నుంచి పోతే ఈ ఊరికి పోకుండా ఇంకొక ఊరికి, ఆ రోజు చేసిన తారు రోడ్లు ఇవన్నీ తప్పక ఈ మధ్యన ఈ 5 సంవత్సరాలలో ఒక్క అభివృద్ధి కార్యక్రమం జరిగిందే లేదు. కాబట్టి మీరందరూ కూడా మంచి ఆలోచన నిర్ణయంతో ఈ దుర్మార్గమైన ప్రభుత్వాన్ని పోగొట్టి మీరు మంచి ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్నారు కాబట్టి అభివృద్ధి నిరంతరం పరుగులు తీస్తుందని మీకు తెలియజేస్తూ, మరి మా జిల్లా కలెక్టరు, మంత్రి గారు, మరి అంటే మా తోటి మిత్రుడు ఆదినారాయణ రెడ్డి గారు అందరూ కలిసి అభివృద్ధి కార్యక్రమాలు జిల్లాకు తీసుకొచ్చే విషయంలో మేమందరం గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి జిల్లాకు రావాల్సిన అన్ని సమస్యలు కూడా అందరూ ఐక్యతగా మేము మాట్లాడి జిల్లాకు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు వచ్చేదానికి తప్పకుండా ప్రయత్నం చేస్తాం. మరి ఈ ప్రభుత్వం మీరు ఎన్నుకున్న ప్రభుత్వం, ఈ తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్రంలో 175 అసెంబ్లీ స్థానాలు ఉంటే కూటమికి 164 స్థానాలు వచ్చినాయి, 11 స్థానాలు ఆయనకు వచ్చినాయి. మరి ఎంత దుర్మార్గుడు అనేది తెలియ కాకుండా ఉంటే 11 స్థానాలను ఆయనకు పరిమితం చేసినారు మీరందరూ కూడా. కాబట్టి ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. మనం అభివృద్ధి కార్యక్రమాలు నిరంతరం జరగాల. ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేసే దాంట్లో చంద్రబాబు నాయుడు గారికి ధీటైన వ్యక్తి ఎవరు ఈ భారతదేశంలో లేరు.
శివచంద్రారెడ్డి గారి కోరిక మేరకు వారు సొంతంగా స్థలం ఇచ్చి తర్వాత ప్రభుత్వ నిధులతో నిర్మించిన సచివాలయం, రైతు సేవా కేంద్రం, ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లని ఇవాళ పెద్దలు ప్రొద్దుటూరు శాసనసభ్యులు వరదారెడ్డి గారి, అదేవిధంగా జమ్మలమడుగు శాసనసభ్యులు ఆదినారాయణ గారి సమక్షంలో ప్రారంభించడం జరిగింది. తద్వారా కొత్తపల్లి, అదేవిధంగా పక్కనుంటున్న మడూరు ఇతర పంచాయతీలకి సౌలభ్యంగా ఉంటుంది రైతులకు రైతు సేవా కేంద్రం ద్వారా. అదేవిధంగా ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ ద్వారా కూడా ఒక నాణ్యమైన వైద్య సేవలు అందుబాటులోకి గ్రామంలోకి వస్తున్నాయి. ఈ సందర్భంగా తన సొంత నిధులతో స్థలం కొని ఈ భవనాలను నిర్మించడానికి ప్రధాన కారణమైన శివచంద్రారెడ్డి గారిని అభినందిస్తున్నాను. అదేవిధంగా ఈ గ్రామానికి వచ్చిన సందర్భంలో వారు అనేక సమస్యల్ని నా దృష్టికి, గౌరవ శాసనసభ్యులైన వరదారెడ్డి గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. మడూరు కాలువ ఒకప్పుడు పంట కాలువగా ఉంటున్న ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా అది మురికి కాలువగా మారింది, దుర్గంధభూయిష్టంగా ఉంటుంది. దాని ద్వారా అనేక రకాలైన ఆరోగ్య సమస్యలు ఈ ప్రాంతం వాసులకు వస్తున్నాయని చెప్పడం జరిగింది. దానికి తగిన పరిష్కారం కనిపెట్టడం కోసం ఎస్టీపీ చేయడానికి అవకాశం ఉందా, ఇతరత్ర వీటి గురించి కలెక్టర్ గారికి కూడా కోరడం జరిగింది. అదేవిధంగా ఈ గ్రామంలో 1800 జనాభా ఉంటే 4300 పశువులు ఉన్నాయని కూడా వారు చెప్పడం జరిగింది. తద్వారా ఏదైనా ఇక్కడ ఒక వెటనరీ హాస్పిటల్కి అవకాశం ఉందా అని అడిగారు. దాన్ని ఖచ్చితంగా సంబంధిత శాఖ మంత్రి వర్యులైన అచ్చెన్నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తాం. ఈ గ్రామానికి సంబంధించిన 15 సెంట్లు శ్మశానానికి కూడా ఉందని ఇప్పుడే చెప్తున్నారు. వీటికి సంబంధించిన పరిష్కారాన్ని కూడా ప్రయత్నం చేయడం. ఈ సందర్భంగా వారు నేను ప్రొద్దుటూరు వాసి కావడంతో, ప్రొద్దుటూరులో పెరగడం వల్ల, పుట్టి పెరగడం వల్ల ఈ ప్రాంతవాసిని కాబట్టి ఈ గ్రామాన్ని దత్తత తీసుకోమని వారు నన్ను కోరడం జరిగింది. దత్తత ఇవన్నీ మాటలు చెప్పి వెళ్ళిపోవడం కాదు, కానీ ఈ గ్రామానికి ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన లేదా ఈ గ్రామానికి సంబంధించిన సమస్యలు ఏదైనా ఉంటే వారికి పెద్దలు గౌరవనీయులు వరదారెడ్డి గారి సహకారంతో పరిష్కారం చేయడానికి నేను కూడా నా వంతు ఉడతా భక్తిగా ప్రయత్నం చేస్తానని సందర్భంగా తెలియజేస్తున్నా. అయితే గత ప్రభుత్వం అనాలోచితంగా తీసుకున్న అనేక నిర్ణయాల వల్ల అనేక ఇబ్బందులు వచ్చాయి. సచివాలయాన్ని తీసుకురావడం, సచివాలయాల్లో అనేక మంది స్టాఫ్ని పెట్టడం, స్కిల్డ్ లేబర్ పెట్టడం, ముఖ్యంగా మాకు సంబంధించిన ఆశా ఏఎన్ఎంలను సచివాలయ పరిధిలోకి తీసుకురావడం వల్ల అనేక సమస్యలు వాళ్ళు ఎదుర్కొన్నారు. ఎందుకంటే మా వాళ్ళు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల నుంచి 10 మొదలు పెడతారు. సచివాలయంలో 10 గంటలకు వచ్చి ఎఫ్ఆర్ఎస్ చేయాల్సిన పరిస్థితి. తద్వారా ఇబ్బందులు గుర్తించి వీటిని ఏఎన్ఎంలని అత్యవసర వైద్య సేవలు అందించి ఏఎన్ఎంల ఆశా వర్కర్లని సచివాలయం పరిధిలో నుంచి బయటికి తీసుకెళ్లి వాటిని మళ్ళీ పిఎస్సి, విఎస్సి పరిధిలోకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్కిల్డ్ ఎంప్లాయీస్ అయితే ఎవరు ఉంటారు, ఉదాహరణకి ఒక ఇరిగేషన్ ఏఈ ఇక్కడ వచ్చి పంచాయతీ సచివాలయంలో కూర్చోవడం, ఇతరత్ర పనులు చేయకపోవడం వల్ల అనేక సమస్యలు మనకు వచ్చాయి. ఎందుకంటే ఏ కాలంలో చూసినా కూడా మీరు పూడికలు తీయకపోవడం, జంగిలు రావడం, లేదా గండ్లు పడ్డం, తద్వారా నీళ్లు నిలవకపోవడం, సాగునీరు రైతులకు అందకుండా పంట పొలాలు చేరకుండా అనేక ఇబ్బందులు పడ్డాయి. ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి వచ్చినప్పుడు ఇటీవల కేబినెట్ లో కూడా వీటి మీద సుదీర్ఘమైన చర్చ జరిగింది. ఈ స్కిల్డ్ వర్కర్స్ అయితే ఉన్నారు వీరిని, అదేవిధంగా అత్యవసర వైద్య సేవలు అందించే ఏఎన్ఎం ఆశా వర్కర్లను కూడా పరిధిలోంచి బయటికి తీసుకురావాలని కూడా నిర్ణయించారు. తద్వారా ఈ నిరాటంకంగా సేవలు ప్రజలకు అందించడానికి, రైతులకు అందించడానికి అవకాశం ఉంటుంది. గత ప్రభుత్వం అనేక రకాలైన అనాలోచిత నిర్ణయాలు తీసుకుంది. ఏ విషయాన్ని కూడా ఆలోచన చేయడం, దాన్ని ఆచరణలోకి తీసుకురాకుండా రాష్ట్రాన్ని తిరోగమన గమన మార్గంలోకి తీసుకెళ్ళింది. అత్యంత ప్రధానంగా ఏంటంటే బాధాకర విషయం ఏంటంటే ఈ జిల్లా వాసిగా జిల్లా ప్రజలు కొన్ని దశాబ్దాల పాటు కుటుంబాన్ని ఆదరించారు, గుండెల్లో పెట్టుకున్నారు. అటువంటి ప్రజలకి మనకు అవకాశం వచ్చినప్పుడు తిరిగి ఇవ్వాల్సిన బాధ్యత ఏ ఒక సంరక్షకుడిగా భావించే ఏ నాయకుడికైనా ఉంటుంది. కానీ ఆ బాధ్యతను విస్మరించి కేవలం తన స్వార్థం చూసుకొని తనకు లక్షల కోట్లు ప్రజాధనాన్ని దోచుకోవడం మీద దృష్టి పెట్టి, లేదా తన సొంత బ్రాండ్ తయారు చేసుకుని ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడి మొత్తం రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించి ఈ కడప జిల్లాను కూడా, అరే సొంత జిల్లా అని కూడా కొద్ది కూడా ఆలోచన లేకుండా, కొద్ది పక్షపాత ధోరణి లేకుండా ఈ జిల్లా పట్ల కూడా వివక్ష చూపించిన గత నాయకుల్ని మనం గుర్తించాలి, ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. చివరికి ఎటువంటి దారుణం అంటే పేర్ల పిచ్చి కారణంగా ఈ కడప జిల్లా అనేక పేర్లు పెట్టుకున్నారు, తప్పులేదే పథకాలు పేర్లు పెట్టుకున్నారు, ఇంకో ప్రభుత్వం వస్తే తీస్తుంది, రకరకాలు ఉంటాయి, లేదా జాతి నాయకుల పేర్లు పెట్టుకోవాలి, సొంత కుటుంబ సభ్యుల పేర్లు సొంత పేర్లు పెట్టుకున్నారు, ప్రతిదానికి జగనన్న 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 పెట్టుకున్నారు, కాదని నేను దాన్ని కూడా నేను వ్యతిరేకించాలా, సరే ఎవరి మానసిక వైపరీత్యం వాళ్ళకు ఉంటుంది. కానీ కడపకి ఒక ప్రాశస్త్యం ఉంది, ఒక ఆధ్యాత్మిక నేపథ్యం ఉంది. కడప దానికి కూడా పేరు మార్చి కడప వైఎస్ఆర్ కడప అని ఉంటున్న పేరు డాక్టర్ వైఎస్ఆర్ కడప ఉంటున్న దాన్ని తీసేసి డాక్టర్ వైఎస్ఆర్ జిల్లా అని పెట్టారు. ఏంటి ఔచిత్యం ఏంటి? దానివల్ల రాజశేఖర గారి గౌరవం ఏమైనా పెరిగిందా? గడప అంటే తొలి గడప. కలియుగ వెంకటేశ్వరుడు తిరుమలకు వెళ్ళలేని వారు తొలి గడపలో దర్శనం చేసుకుంటే ఆ పుణ్యం లభిస్తుందని భావించేవారు. అప్పట్లో ఈ ప్రయాణ సౌకర్యం ఉండేది కాదు కాబట్టి దానికి అంత చారిత్రక నేపథ్యం, ఆధ్యాత్మిక ప్రాశస్త్యం ఉన్న ప్రాంతం పేరు కూడా మార్చే ప్రయత్నం చేశారు. అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు ఒక రకంగా సంతోషం ఉంది. గతంలో ఈ జిల్లాలో పర్యటించినప్పుడు అనేక చోట అడిగాను, రాజశేఖర రెడ్డి గారు అంటే మాకు గౌరవం ఉంది, కాదని జిల్లా వాసిగా ముఖ్యమంత్రిగా అంతో ఎంతో మంచి చేయడానికి ప్రయత్నం చేశారు. కానీ ఆయన కడప జిల్లా కడప పేరు పూర్తిగా తీసి పేరు పెట్టడాన్ని మాత్రం వ్యతిరేకిస్తున్నాం. అది చాలా అనాలోచిత చర్య అని గతంలో చెప్పాం. అదేవిధంగా నేను ప్రభుత్వానికి ఉత్తరం రాయడం జరిగింది. ఆ ఉత్తరానికి స్పందించిన కూటమి ప్రభుత్వం పేరు మళ్లీ మార్చి వైఎస్ఆర్ గారి పేరు తీసేయమని నేను అడగల, వైఎస్ఆర్ గారి పేరు ఉంటూనే డాక్టర్ వైఎస్ఆర్ కడప జిల్లాగా పెట్టాము. అటువంటి అనాలోచిత చర్యలు కనీసం భవిష్యత్తులో ఉన్న ఆ నాయకుడు తీసుకోకుండా ఉంటే జిల్లా వాసులకు కూడా కొంత ఇంత న్యాయం చేసినట్టు అవుతుంది.